నమస్తే, welcome to VEGHA 9 NEWS. Vizianagaram parliament సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్, స్టేట్ మార్క్ఫెడ్ చైర్మన్ శ్రీ కర్రోతు బంగార్రాజుతో కలిసి అభివృద్ధిలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగిన ప్రతిష్టాత్మక 30వ సీఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతం కావడంపై కేక్ కట్ చేసి పత్రికా సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ గౌరవ సీఎం ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను పెంచే లక్ష్యంతో విశాఖ వేదికగా జరిగిన 30వ సీఐఐ భాగస్వామ్య సదస్సు సూపర్ హిట్ అయిందని, పరిశ్రమలకు మన రాష్ట్ర ప్రభుత్వం రెడ్ కార్పెట్ వరిస్తున్న విధానాలపై నమ్మకంతో పెట్టుబడులు పెట్టడానికి ప్రపంచంలోని ప్రసిద్ధ కంపెనీలు ముందుకు వచ్చాయని అన్నారు.
మళ్ళీ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మేధావులు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, ఎంప్లాయీస్ కానీ ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకపోతే రాష్ట్రం అధోగతి పాలైపోయే పరిస్థితిలోకి వచ్చింది, 30 సంవత్సరాలు వెనక్కి నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అని చెప్పి అందరూ ఆలోచించి ఎన్డీఏ కూటమికి పూర్తి మద్దతు ఇచ్చారు. మనకి ప్రభుత్వం ఏర్పడక ముందే మేము గ్రామ గ్రామాలకి ఇంటింటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఏం చేస్తారని చెప్పి దానిలో 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి 5 సంవత్సరాల పరిపాలనలో ఒక సంవత్సరం ఎక్కువ తక్కువ అయితే అవ్వచ్చు, కానీ 5 సంవత్సరాలు పూర్తయ్యేసరికి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ 20 లక్షల ఉద్యోగాలు మనం మాట ఇచ్చాం. ఏ విధంగా అయినా మనం ఇతర దేశాలు వెళ్ళి వాళ్ళందరికీ మనం ఇక్కడ పరిశ్రమలు పెట్టమని, ఇక్కడ పరిశ్రమలు పెడితే వారికి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, వారికి కావలసిన వసతులు ఏ విధంగా కల్పిస్తాము, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించి వాళ్ళని మన ఆంధ్రప్రదేశ్ వైపు ఆకర్షించే విధంగా లోకేష్ బాబు గారు కానీ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారే కానీ వాళ్ళకి చెప్పే విధంలో చెప్పి వాళ్ళందరినీ మన వైపు మళ్లించారు. అందులో భాగంగానే ఈ 2-3 రోజులు కూడా ఇక్కడ భారీ ఎత్తున వ్యాపారవేత్తలు వచ్చి ఎంఓయూలు రాయడం జరిగింది. ఈ 2 రోజులకు ముందే ఎంతోమంది వ్యాపారవేత్తలు విశాఖపట్నం వచ్చి ఇక్కడ వెయిట్ చేయడం మనం చూసాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు విశాఖపట్నమే కాదు, 3 ప్రాంతాలని కూడా సమానంగా మనం ఈ పెట్టుబడులు పెట్టాలనే లోకేష్ గారి ఆలోచనతో ఉత్తరాంధ్ర కానీ, రాయలసీమ కానీ, కోస్తాంధ్ర కానీ 3 ప్రాంతాలని సమానంగా ఈ పెట్టుబడులు పెట్టే విధంగా ఆలోచన చేస్తున్నారు.
రాబోయే రోజుల్లో విశాఖపట్నం ఇప్పటికీ ఏ విధంగా ఉందో రాబోయే రోజుల్లో విజయనగరం కూడా అదే విధంగా రకరకాలైనటువంటి పరిశ్రమలు వస్తాయనే నమ్మకం మనకు ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ చేయాలి, ఏదో ఒక ప్రాంతం డెవలప్ అయితే హైదరాబాద్లో మళ్ళీ మనం ఇబ్బంది కలుగుతుందన్న ఆలోచనతో ఇప్పుడు అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఇప్పటికే భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వచ్చింది, దానికోసం ఒక 500 ఎకరాల పక్కన ఉంది. అలాగే ఈ మధ్య మా పోలిపల్లి ఏరియాలో కూడా కొన్ని కంపెనీలు పెట్టడం కోసం కొంత ల్యాండు ఎక్కడైతే బాగుంటుంది, వ్యాపారానికి ఎక్కడ అనుకూలంగా ఉంటుందని పరిశీలన కూడా జరుగుతుంది. అలాగే ఇటువైపు కూడా చీపురుపల్లి, గజపతి నగరం, రాజం అన్ని ప్రాంతాల్లో కూడా రాబోయే రోజుల్లో మంచి కంపెనీలు వస్తాయి. మన యువతరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాబోయే ఈ 3.5 సంవత్సరాల్లో ఖచ్చితంగా అందరికీ కూడా అందుబాటులో కంపెనీలు వచ్చి యువతరానికి మంచి ఉద్యోగాలు కల్పించే దిశగా మరి అడుగులు పడుతున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మన విజయనగరం కూడా బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి ఏది ఏమైనా సరే మన ఉత్తరాంధ్ర తరపున చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉత్తరాంధ్ర ప్రజానీకం కానీ రాష్ట్ర ప్రజానీకం కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి ఏ రకంగా అవకాశం కల్పించి బలోపేతం చేశారు, ఆ దిశగా ప్రయాణం జరుగుతుంది, అడుగులేశారు. నిన్న మన పారిశ్రామిక సదస్సు అద్భుతంగా, అసలు మనం 10 లక్షల కోట్లు పెట్టుబడుల కోసం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రిమండలి కానీ ముఖ్యమంత్రి గారి బృందం కానీ అంచనాలు వేస్తే ఈరోజు అవి దాటి ఈరోజు మంచిగా ఒక పాజిటివ్గా వేవ్తో పారిశ్రామికవేత్తలు రావడం అనేది మంచి పరిణామం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై ఉన్న ఒక మంచి నమ్మకంతో, అంటే ఒక విజనరీ లీడర్ కానీ ఒక మంచి ఆలోచన అయిన వ్యక్తికి, దూరదృష్టి ఉన్న వ్యక్తికి పారిశ్రామికవేత్తలు ఎలాగా ఆకర్షిస్తారో మనం చూసాం. నిన్న మేము 2 డేస్ మంత్రి గారు, మేము కానీ మిగతా నాయకులందరం, ఎమ్మెల్యేస్ అందరం కూడా ఆ సదస్సులో పాల్గొన్న తర్వాత ప్రత్యక్షంగా చూసాం. ఇండస్ట్రీ పారిశ్రామికవేత్తలు రావడం వాళ్ళ ఆనందంతో వచ్చే సందర్భాలు కొన్ని ఉన్నాయి, బలవంతంగా వచ్చే సందర్భాలు కొన్ని ఉన్నాయి. గత ప్రభుత్వం మనం చూసాం, మొక్కుబడిగా వచ్చే సందర్భాలు కొన్ని ఉన్నాయి, వచ్చిన పరిశ్రమలు తరిమించిన పరిశ్రమలు కూడా మనం చూసాం. కానీ ఈరోజు చాలామంది యువ పారిశ్రామికవేత్తలు కూడా చంద్రబాబు నాయుడు గారి పై ఉన్న నమ్మకం, లోకేష్ గారి పట్ల ఉన్న నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి పట్ల నమ్మకం, ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకత్వం పట్ల ఉన్న నమ్మకంతో ఈరోజు అందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా అందులో సమ్మిట్లో పాల్గొని వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకొని చాలా ఆనందంగా వెళ్ళిన సందర్భాలు మేము చూసాం కళ్ళారా. చాలా ఆనందం పడ్డారు. దేశ విదేశాల్లో ఉన్న వ్యక్తులు అందరూ కూడా పారిశ్రామికవేత్తలు వచ్చి ఎస్ మాకు కాన్ఫిడెన్స్ క్రియేట్ అయ్యింది, మాకు కాన్ఫిడెన్స్ ఉంది, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా పరిశ్రమ స్థాపిస్తాం, కానీ ఈ ప్రజానీకానికి ఉద్యోగ అవకాశాలతో పాటు మా వ్యాపారాన్ని కూడా సేఫ్గా మేము చేసుకుంటాం, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. అదే తొలి విజయం. అందుకే ఖచ్చితంగా ఏదైతే మనం ఒప్పందాలు కుదుర్చుకున్నామో ప్రతి పరిశ్రమ కూడా గ్రౌండ్లో ఏర్పాటు అవుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, పెట్టుబడిదారులు కూడా అదే స్వేచ్ఛగా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఏ ప్రజాప్రతినిధితో కూడా ఎటువంటి ఒత్తిళ్ళు లేవు. ఎంపీగా, ఎమ్మెల్యేగా, లేకపోతే మంత్రిగా, లేకపోతే అక్కడ ఉన్న స్థానిక నాయకులతో, ఎన్డీఏ కూటమి నాయకులతో ఎవరితో ఇబ్బంది లేకుండా పారిశ్రామికవేత్తలు 5 సంవత్సరాలు ఇబ్బందులు ఎలగపడ్డారు గతంలో. అలాంటి ఇబ్బందులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళు ఆనందంతో ఉన్నారు. ఒకేసారి ఒకసారి వాళ్ళు అప్లికేషన్ పెడితే దాన్ని ఫాలోఅప్ చేసి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి, మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి, ఎంపీల నుంచి అందరూ కూడా ఫాలోఅప్ చేసే పరిస్థితి వచ్చింది. అప్పుడు అది కాదు, మనం చూసాం. అందుకే ఈరోజు పారిశ్రామిక అభివృద్ధి ఈరోజు అద్భుతంగా జరుగుతుంది. దీన్ని సహకరిస్తున్న ప్రధానమంత్రి గారికి కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. విజయనగరం పార్లమెంట్ పరిధిలో, విజయనగరం జిల్లాలో కొత్త పరిశ్రమలు వచ్చిన వాళ్ళ పారిశ్రామికవేత్తలు కూడా మన ప్రజల తరపున స్వాగతిస్తున్నాం. ప్రజలు చాలా పాజిటివ్గా ఉన్న ప్రజానీకం ఇక్కడ, ప్రజాప్రతినిధులు కూడా ఆ రకంగా ఉంటాం కనుక ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు గ్రౌండ్లో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే మంత్రి గారి ఆధ్వర్యంలో మేము అన్ని యాక్టివిటీస్, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మేమందరం కూడా స్థానిక నాయకులు కానీ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తాం, ప్రజానీకం కూడా అందిస్తారు. అయితే టెక్నికల్గా కొంత పరిశ్రమలు వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా గౌరవ మంత్రి గారు సమక్షంలో మేము కూడా టీము ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నాం, లోకేష్ గారిని కలుస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేయడానికి హెడ్ క్వార్టర్లో దాన్ని కూడా అనుమతులు తీసుకుంటాం. ఎందుకంటే పరిశ్రమలు వచ్చేటప్పుడు వారు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ వారు అవసరం ఉంటుంది, డిగ్రీలు చదువుతారు, పీజీలు చదువుతారు, టెక్నికల్గా వాళ్ళకి రాకపోవచ్చు. కొన్ని నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఇతర ప్రాంతాల నుంచి కూడా అవకాశాలు వాళ్ళకి వస్తాయి. ఎందుకంటే టెక్నికల్గా వాళ్ళకి అవసరం ఆ పరిశ్రమ రావడానికి, పనిచేయడానికి. అలాంటి సందర్భాల్లో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో వెళ్ళడానికి మేము కూడా రేపు త్వరలోనే మేము వెళ్ళబోతున్నాం. ఎమ్మెల్యేలు అందరూ మంత్రులను తీసుకొని వారు ఆధ్వర్యంలో మేము వెళ్తున్నాం. వెళ్ళి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ఉత్తరాంధ్ర పట్ల అప్పుడు మొన్ననే మనం గూగుల్ సెంటర్ని వారు మంజూరు చేసి, అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ని త్వరగతిగా పూర్తి చేయడానికి చేస్తున్న చర్యల్లో భాగంగా ఈరోజు మన పారిశ్రామిక సదస్సుని విశాఖ నగరంలో ఏర్పాటు చేసి ఉత్తరాంధ్రను ఐడెంటిఫై చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, ఎన్డీఏ కూటమి నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
వస్తున్నటువంటి నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఇండస్ట్రీస్ని పిలుద్దాము, గత 18 నెలలుగా ఏవైతే సక్సెస్ స్టోరీస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి ఇతర రాష్ట్రాల కన్నా మన రాష్ట్రం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఖచ్చితమైనటువంటి ఉంటాయి, దానికి ఎగ్జాంపుల్స్ ఈ ఇండస్ట్రీస్ అని చెప్పుకోవడం వల్ల చాలామంది పాజిటివిటీ క్రియేట్ అవుతుంది అనే విషయాన్ని కూడా మేము ప్రధానంగా ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళందరూ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి సమిట్ తాలూకా ఏర్పాట్లు కానీ, సమిట్లో ఉన్నటువంటి డిస్కస్ చేస్తున్నటువంటి పాలసీ డిస్కషన్స్ కానీ, ఫ్యూచర్లో ఎలాగ ఇండస్ట్రీస్ ఎలాగ ఆలోచించాలి, ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే దాని మీద కూడా ప్రధానంగా డిస్కస్ చేస్తే చాలామంది ఇండస్ట్రీస్లో అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ మీద గౌరవం పెరిగింది, ఒక పాజిటివిటీ వచ్చింది. ఇక్కడ మన ఇండస్ట్రీస్ పెడితే డెఫినెట్గా బాగుంటుందనే ఒక ఆలోచనలోకి రావడం అయితే ఖచ్చితంగా మాకు తెలియజేశారు. సుమారు 13 లక్షల పైబడి పెట్టుబడులు MOU రూపంలో జరిగాయి. ఈ 13 లక్షల పెట్టుబడులన్నీ కూడా కన్వర్షన్స్ కూడా ఒక కార్యాచరణ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ MOUs అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్ కన్వర్ట్ చేయడానికి, ఇన్వెస్ట్మెంట్స్ కింద మార్చడానికి కూడా ఒక విధి విధానాలు పెట్టి ఏదైతే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్షన్ ఇచ్చి, అధికారులు కూడా సూచనలు ఇచ్చి, ప్రతి ఒక్కరూ కూడా ఇన్వెస్ట్మెంట్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు నిరుత్సాహం లేకుండా ఖచ్చితంగా హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ దగ్గరుండి వాళ్ళు ఏం పెడతారు, ఇక్కడ ఏం పెట్టగలుగుతారు, వాళ్ళు పెట్టేవారైతే ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం వచ్చేలాగా ప్రతి ఒక్కరిని మానిటర్ చేయమని చెప్పారు. ఇది ఎక్కడా లేని, ఏ రాష్ట్రంలో లేనటువంటి విధి విధానం ఇది. మరీ ముఖ్యంగా సిఐఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఇప్పటికీ 30 పార్ట్నర్షిప్ సమిట్ జరిగాయి. ఈ 30 పార్ట్నర్షిప్ సమిట్లో ఎక్కడా లేనటువంటి కన్వర్జెన్స్ అనేది ఇక్కడ ఈ పార్ట్నర్షిప్ సమిట్లో జరుగుతుంది. కన్వర్జెన్స్ కూడా దానికి ఒక పర్సంటేజ్ ఉంటుంది. ఎక్కువ శాతం ఇక్కడే ఈ నిన్న మొన్న జరిగినటువంటి పార్ట్నర్షిప్ సమిట్లో ఎక్కువ కన్వర్జెన్స్ అవుతుందని కూడా వాళ్ళు తెలియచేయడం ఖచ్చితంగా మాకు సంతోషం అనిపించింది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ప్రామిస్ చేసి అనేకమైనటువంటి పెట్టుబడులు కానీ, స్వయం ఉపాధి కానీ, MSME ఇండస్ట్రీని ప్రోత్సహించడంలో కానీ, మహిళల్లో డ్వాక్రా సంఘాల్లో కూడా 1 లక్ష మంది ప్రతి సంవత్సరం ఆంటర్ప్రినర్స్ కింద కన్వర్ట్ చేయడంలో కానీ, ఇవన్నీ కూడా ఒక ట్రాక్షన్ కింద క్రియేట్ చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం వల్ల స్వయం ఉపాధి పొంది ఆర్థిక అభివృద్ధిలోకి వస్తే ఒక కమ్యూనిటీ బాగుంటుందన్న ఒక ఆలోచనతో ఇవన్నీ చేయడం జరిగింది.
ఇవన్నీ కూడా శుభపరిణామాన్ని చెప్పుకోవాలి. అంతేకాకుండా మన రాష్ట్రంలో కూడా మనం మిగతా రాష్ట్రాలతో ఎలా కంపీట్ చేయాలని ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నారు. మిగతా రాష్ట్రాలు ప్రతి ఒక్కరు కూడా పెట్టుబడులకు ఆకర్షించడానికి అనేకమైన ఇన్సెంటివ్స్ ఇవ్వచ్చు, అన్నీ ఇవ్వచ్చు. కానీ మనం ఎంచుకున్నటువంటి విధానం is of doing business అని మనం సర్టిఫికేట్ తెచ్చుకున్నాం. ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఈ స్పీడ్లో ఎక్కువ మంది ఆకర్షితులు అవుతున్నారు. వీళ్ళందరూ కూడా మన రాష్ట్రానికి వస్తున్నారు. ఇవన్నీ కాకుండా ఎంఎస్ఎంఈస్ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అంటే ఏంటి, అది ఇండస్ట్రీస్కి ఏ రకంగా సపోర్ట్ దొరుకుతుంది అనేది కూడా విధి విధానాలు కూడా 10 మందికి తెలిసేలాగా మేము డిస్కస్ చేసుకోగలిగాము, చెప్పగలిగాము. అలాగే ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ రాబోతున్నాయి అనే విషయాన్ని కూడా ఒక డాష్ బోర్డ్ క్రియేట్ చేసి అవగాహన కల్పించడానికి అవకాశం అయింది. చాలామంది పెట్టుబడిదారులు అవ్వచ్చు, ఉన్నట్టు ఎగ్జిస్టింగ్ కొత్త పెట్టుబడిదారులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ సభని విజయవంతం చేశారు. ఆంధ్రప్రదేశ్ అంటే ఒక గౌరవం కలిగించేలాగా ఈరోజు పూర్తిగా మేము పనిచేయడం జరిగింది. మనకి పెట్టుబడులు ఒకటే బ్రాండ్ చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక విజనరీ ఉంటుంది. ఆయన విజన్కి అనుగుణంగా ఎవరైతే స్టెప్స్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా బాగుపడ్డారు. 30 సంవత్సరాల క్రితం IT ఇండస్ట్రీలోకి IT industry Hyderabad పెట్టేటప్పుడు, లేదా బయోటెక్నాలజీ పార్క్స్ జెనోమ్ వ్యాలీ పెట్టేటప్పుడు కానీ, ఫార్మసీ పార్క్ పెట్టేటప్పుడు కానీ, డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైవేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఆయన ఇచ్చినటువంటి పిలుపుని ఆహ్వానం తీసుకొని ఆ రోజు చాలామంది హైదరాబాద్లో పెట్టుబడి పెట్టారు. ఆయన ఆహ్వానం మేరకే వైజాగ్లో కూడా పెట్టుబడులు పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు మంచి సిచ్యువేషన్లో ఉన్నారనే సంగతి 10 మంది చెప్పుకోవడం వల్ల ఈరోజు ఆంధ్రాకి ఒక స్పెషల్ బ్రాండ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అంతేకాకుండా మన యువ నాయకులు నారా లోకేష్ గారు అధ్యక్షతన వహిస్తున్నటువంటి 20 lakh job committee ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో అందరూ కూడా 10 మందికి మాట్లాడడం, అందుబాటులో ఉండడం, ప్రతి ఇండస్ట్రీస్ని కూడా జాగ్రత్తగా ఇండస్ట్రీ పెట్టే దశగా తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో కష్టపడడం అంతా కూడా ఒక ట్రాక్షన్, ఒక మంచి విషయం అనేది మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.